సంభవించింది. అంటే నువ్వు చంపకపోతే, నువ్వు దేన్నైతే, అంటే మనం ఈ శరీరం విషయంలో, పాపం విషయంలో మన శరీరం ఎలా ఉండాలంటే మృతమైనదిగా ఉండాలి. ఏ ఒక్క పాపాన్ని కూడా మనలో బ్రతికించకూడదు. ప్రతి పాపాన్ని కూడా మనం చంపేసుకోవాలి. అయితే ఏ పాపాన్ని అయితే మనం మిగుల్చుకుంటామో, ఏ పాపాన్ని అయితే మనం ఇంకా ఉంచుతామో, అదే ఒక రోజు అది మన ఆత్మీయతని చంపేస్తుంది. చివరికి మనల్ని కూడా అదేం చేస్తుంది అని అంటే చంపేస్తుంది అనడానికి ఇదే నిదర్శనం. కాబట్టి పొరపాటున మనం ఏం చేయకూడదు అని అంటే, మన యుద్ధం, శరీరంతో మన యుద్ధం అనంటే ఏ ఆయుధం వాడాలి? ఆ ప్రార్థన అనే ఆయుధం వాడాలి. ఈ ప్రార్థన అనే ఆయుధం వాడి విజయం పొందుతాం. అద్భుతమైనటువంటి విజయాలు మనం సాధిస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. నేను ఒక మాట చెప్తాను. ఆ మాట ఏంటి అని అంటే, మీరు ఎంత ప్రార్థన చేయగలిగితే, ఇప్పటికే మీరు చాలా ప్రార్థన చేస్తారు నాకు తెలుసు, కానీ ఇంకా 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 ఏం చేయాలి అని అంటే ప్రార్థన చేయాలి. మూడు గంటలు చేస్తే మూడు గంటలు సరిపోద్ది అనుకోవద్దు, ఇంకో గంట చేయండి. నాలుగు గంటలు చేస్తే నాలుగు గంటలు సరిపోద్ది అనుకోవద్దు, ఇంకో గంట చేయండి. అలా ఈ ప్రార్థన అనేది మనం ఏం చేయాలి అని అంటే అధికంగా చేయాలి. ఎప్పుడైతే ఈ ప్రార్థన అంత అధికమవుతుందో ఖచ్చితంగా ఈ శరీరం మీద మనం ఏం పొందుతాము అని అంటే విజయం పొందుతాం. ఇంకా ఒక మాటలో చెప్పాలనంటే, ఆ ఒక ఒకవేళ చరిత్రను తిరగ రాయాలన్నా కూడా దేని వల్ల అవుతుంది అని అంటే ఈ ప్రార్థన వల్లే అవుతుంది. శిష్యుల్ని చూసిన వాళ్ళు ఏమన్నారో తెలుసా? భూలోకమును వీళ్ళు ఏం చేశారు అని అంటే తల్లక్రిందులు చేశారు అనే ఒక అద్భుతమైన మాట. వాళ్ళని చూసిన వాళ్ళు అంటున్నారు, భూలోకమును తల్లక్రిందులు చేసేవాళ్ళు ఇక్కడ కూడా వచ్చారు. ఆమేన్.